Hey hello guys, welcome to my channel Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఓకే, ఎవరైతే నా ఛానల్ని ముందుగా చూస్తున్నారో ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మాత్రం మర్చిపోవద్దు. అది క్లిక్ చేయకపోతే మా వీడియోస్ ఏవి మీకు రావన్నమాట. సో అందుకనే క్లిక్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? Okay, coming to the video. ఈరోజు నేను egg fry చేయబోతున్నాను. అదేనండి, ఉక్కిరి అంటారు కదా, ఆ ప్రాసెస్ చేయబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో నేను ఎప్పుడు పెట్టలేదు కదా యూట్యూబ్లోని, ఒకసారి వీడియో చేద్దామని చెప్పి అనుకున్నాను. సో చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదే. నేనైతే ఇలా ఈ విధంగా చేస్తాను. ఒక కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర పోపులు ఏమైనా ఉంటే తీసుకోవాలి. తర్వాత నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనకి ఎగ్ ఫ్రైకి బాగా ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుంటే మనకి మంచి క్రిస్పీగా ఉంటుంది ఎగ్ ఫ్రై అనేది. సో దీని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, ఉప్పు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం నేను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. లాస్ట్లో కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే కొంచెం వేగ వేగుతాయని చెప్పి వేసుకున్నాను. నేను మళ్ళీ వేసుకున్నాను అనమాట పసుపు అనేది. సో మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. సో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సీజన్ అస్సలు బాగాలేదు కదా, పిల్లలకి చాలా మోషన్స్, వామిటింగ్స్, ఫీవర్ అలాంటివి వచ్చేస్తున్నాయి. So be careful. మాకైతే రీసెంట్గా జరిగింది కాబట్టి చెప్తున్నాను. మా బాబుకైతే మొన్న వెళ్ళాము, బయటికి వెళ్ళామని తినేశారు. సో అస్సలు బాగాలేదు, ఒంట్లో బాగాలేదు. సో ప్లీజ్ అండి, పిల్లలకి చెప్తున్నాను, మీ పిల్లలకి అస్సలు బయట ఫుడ్ ఏమి ఇవ్వద్దు. ఇక్కడ నుంచైనా కొంచెం ఇంటి హోమ్ ఫుడ్ ఇవ్వండి, ప్రిఫర్ చేయండి, అదే మంచిది హెల్త్కి, ఓకేనా? ఎందుకంటే బయట ఏం కలుపుతారో తెలీదు. అస్సలు ఆ పిల్లలకి అసలు ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి వేరంగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకనే చెప్తున్నాను, ఓకేనా? Then coming to the video. ఇప్పుడు మనకి చూడండి, నేను కారం, ఉప్పు అవన్నీ వేసుకున్నాను, మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 3 ఎగ్స్ వేసుకున్నాను నేనైతే. 3 ఎగ్స్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని అది ఫ్రై అయ్యే వరకు అలా ఉంచుకోవాలి. సో మీరు కూడా ఇలానే చేసుకుంటారా? అందరూ ఇలానే చేసుకుంటారు. సో అదండి మన వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా, ఓకేనా? See you, Tata.